జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధర్మరక్షణ కోసం పోరాడుతున్న, పాటుపడుతున్న, వ్యయ ప్రయాసాలకి ఎక్కడా వెరవకుండా ప్రయాణం చేస్తున్న కేటీఆర్ గారికి మన గ్రామం తరఫున జై శ్రీరామ్ ఆశీర్వాదండి.
ల్యాండ్ ఒకటే కాదు, అది కూడా.
ఈ రోజున మనం అందరం సమావేశం కావడానికి ఒక రామకార్యం అంతర్లీనంగా ఉంటూ పైకి కనిపిస్తున్న యాగశాల. ఎందుకంటే అంతర్లీనంగా ఉన్న రామకార్యాన్ని సాధన చేయడం ఆ స్వామి మనందరికీ కల్పించిన ఏకైక అవకాశం. ఎందుకంటే జన్మలో ఒక్కొక్కరికి ఒక్కొక్క బృహత్ కార్యాన్ని అప్పగిస్తాడట. హనుమంతుడికి సీతాన్వేషణ అనే బృహత్ కార్యాన్ని అప్పగించాడు. ఆయన చెయ్యలేక కాదు, సీతాదేవిని బాధిస్తున్న కాకాసురుణ్ణి పక్కనే ఉన్న, అక్కడి నుంచి అంగుళం కదలలేదు రామచంద్ర ప్రభు. పక్కనే ఉన్న గడ్డి పరకని మంత్రించి వదిలిపెడితే ఎన్ని లోకాలను తిరిగినప్పటికీ కూడా రక్షణ దొరకలేదు. అంటే ఆయన చేతిలోంచి వచ్చిన గడ్డి పరకకి ఎంతటి శక్తి ఉందో మనందరికీ తెలుసు. అలాంటి రామచంద్రమూర్తి రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మమును రాజీభూతంగా పోసినట్లయితే రామచంద్ర ప్రభువు. అలాంటి రామచంద్ర ప్రభువు మనందరికీ కూడా ఒక రామకార్యాన్ని అప్పగించాడు. అందరూ కూడా పాత్రధారులు కండి. దాంట్లో ప్రధాన సూత్రధారిగా కేటీఆర్ గారు అనే వ్యక్తిని పంపిస్తున్నాను, ఇది రామకార్యము అని చెప్పి ఆయన ఒక మేనిఫెస్టో తయారు చేసుకుని ఉన్నాడు భగవంతుడు. ఎందుకంటే ఆయన ఏ స్క్రిప్ట్ లేకుండా భగవత్ కార్యం ఏది జరగదు. రాబోయే ఉపద్రవాలకి ధీటుగా ముందుగా మనల్ని తయారు చేస్తాడట. అందుచేత ఈనాటి రామకార్యం పట్టాభిరామచంద్ర స్వామి ఆలయ ప్రాంగణ యజ్ఞశాల సాధన. అంతకు మించిన మేనిఫెస్టో మనకి ఏమీ అవసరం లేదు. ఎందుకంటే హిందూ ధర్మానికి మూల స్తంభాలు ఆలయాలు. అటువంటి ఆలయాలు వేలాదిగా ఉన్న సకల సౌకర్యాలతోటి ప్రకృతి ఒడిలో రమణీయంగా నదీ తీరాలలో ఉన్న ఆలయాలు ప్రత్యేకమైన స్థానాన్ని సంతరించుకుంటాయి. భద్రాచలంలో నదీ తీరంలో సీతారామచంద్ర స్వామి ఉండగా మరలా మన గరుడవరంలోనే నదీ తీరంలో పట్టాభిరామచంద్ర స్వామి ఉన్నారు. ఈ నదీ పరివాహకం అంతా కూడా చూసుకుంటండి. ఆయా క్షేత్రాలు వైష్ణవ క్షేత్రాలు కానివ్వండి, శైవ క్షేత్రాలు కానివ్వండి ఉన్నాయి. కానీ రామచంద్ర ప్రభు అక్కడ భద్రాచలంలో, ఇక్కడ గరుడవరంలో. అందుచేత అంత ప్రాధాన్యత కలిగినటువంటి మన గరుడవర క్షేత్రంలో క్షేత్రపాలకుడుగా ఉన్న రామచంద్ర స్వామి వారి ఆలయ యజ్ఞశాల రక్షణ కోసం ఈరోజు మనం కలుసుకున్నాం. దీంట్లో ముఖ్యంగా ఒక ఎజెండాని తయారు చేయడం జరిగింది. మనం ఏం చేయాలి, ఏదన్నా మనం ఒక ప్రయాణం కానీ పని కానీ చేయాలి అంటే ఒక ప్రణాళిక కావాలి. ఆ ప్రణాళిక ఎందుకు చేస్తున్నామో తెలియాలి. ఆ ప్రణాళిక మనం ఎందుకు చేశాము అన్నది మన పెద్దలు కేటీఆర్ గారు ఒక విషయాన్ని మనకి కాగిత రూపంలో, అంటే ముఖ్యమైన పాయింట్లు మర్చిపోకుండా ఉండడం కోసం కాగిత రూపంలో పెట్టారు. ఎందుకంటే ఆయన బుర్రలో కొన్ని వందల ఆలయాల గురించి వ్యవహారాలు ఉండగా ఈ విషయాలు మన ఆలయానికి రావడం, సాధన చేయాలని చెప్పి శ్రమించడం మన అందరి అదృష్టము. ఇక ముఖ్యమైన విషయం, గౌరవనీయులైన పి గన్నవరం ఎమ్మెల్యే శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి పి గన్నవరం నియోజకవర్గ ప్రజలు, పి గన్నవరం మండల ప్రజలు, దేవాలయ కమిటీ సభ్యులు మరియు రామ భక్తులు మరియు హిందూ సంఘాలు చేసుకున్న విన్నపం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం పి గన్నవరం గ్రామ ప్రజలు, ఆస్తిక మహాజనులు, ప్రజానాయకులకు చేసుకున్న విన్నపం. అయ్యా, మన గరుడవరం గ్రామం చాలా ప్రాచీనమైన పురాణ ఇతిహాస మూలములు కలిగిన గ్రామం. మన అందరికీ తెలుసు. అటువంటి చరిత్ర కలిగిన గరుడవర క్షేత్రంలో శ్రీ పార్వతీ గరుడేశ్వర స్వామి ప్రధాన ఆలయంగా, శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి క్షేత్రపాలకుడుగా విలసిల్లుతూ అనేక దశాబ్దాలుగా ప్రజల పాలిట కొంగు బంగారమై ఆలయాలలో ప్రకృతి రమణీయమైన వైనతేయ నదీ తీరాన శ్రీమతి డొక్కా సీతమ్మ గారి వారధి చెంతన వేంచేసి నిత్య పూజా కైంకర్యాలతో పాటుగా ప్రతి నెల పునర్వసు నక్షత్ర అభిషేక పూజ హోమ కార్యక్రమాలతో కళకళలాడే శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి గారి ఆలయ ప్రాంగణం అతి చిన్నదిగా ఉన్న కారణంగా ఆ ఆలయానికి ఎదురుగా యాగశాల పందిరిగా వేసుకుని, అంటే శాశ్వత నిర్మాణం కూడా కాదని మనం చేసింది, పందిరిగా వేసుకుని శ్రీరామనవమి కళ్యాణ హోమాలు, యజ్ఞయాగాది క్రతువులు నిర్వర్తిస్తూ ఆ ఆలయాన్ని గరుడవర గ్రామ ప్రజలే కాక పరిసర గ్రామాల నుండి అసంఖ్యాకంగా భక్తులు వస్తూ కార్యక్రమాలలో పాల్గొని తరిస్తూ ఉన్నారు. అయితే ఈ ఆలయం పరిసరాలలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ గణపతి, మొదలైన ఆలయాలలో కూడా వివిధ పర్వదినాలలో భక్తుల సందోహం ఉంటుంది. యాగశాల వేసిన ప్రదేశమే అన్ని ఆలయాలకు మధ్యగా ఉంటూ వచ్చిన భక్తులు కూర్చుని కళ్యాణ కార్యక్రమాలను, యజ్ఞయాగాది క్రతువులను వీక్షించడానికి, అన్నదాన కార్యక్రమాలు జరుపుకోవడానికి అనుకూల ప్రదేశం కాగా, ఇప్పుడు అన్ని ఆలయాల భక్తుల మనోభావాలను, భక్తి విశ్వాసాలను, సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని వారికి ఈ రామాలయ ప్రాంగణంలో అన్నా క్యాంటీన్ పెట్టవద్దని విన్నవించుకుంటున్నాము. మరియు ఈ ప్రాంగణంలో ప్రభుత్వ ఖర్చులతో సీతారామ కళ్యాణ వేదిక మరియు యజ్ఞశాల నిర్మించి ఆలయానికి ఇవ్వవలసిందిగా వినయపూర్వకంగా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని వేడుకుంటున్నాం.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి గురువులకి, అలాగే మీడియా మిత్రులకి మరియు మహిళా మూర్తులకి, అలాగే ఈ దేవాలయాన్ని ఇంతకాలం కాపాడుతూ, రక్షిస్తూ, పోషిస్తూ వస్తున్నటువంటి ఒక అమ్మ ఉంది. అమ్మ పేరు మీ అందరికీ తెలుసు. అయితే ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతానికి, ప్రదేశానికి రావడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకున్నది కేవలం 3 విషయాలు మాత్రమే. అది కొంతమంది మనోభావాలు దెబ్బతీసి ఉండొచ్చు, కానీ ఇది చాలా అవసరం అని మాత్రమే చెప్తున్నాను. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే పోటీ చేస్తున్న సందర్భంలో టీడీపీ పార్టీ ఒక రాజేష్ మహాసేన అనే వ్యక్తికి ఈ పి గన్నవరంలో సీటు కేటాయించింది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అతనికి సీట్ రాకుండా ప్రయత్నించిన వాళ్ళు 100% పనిచేస్తే 80% నేనే చేశాను, ఇది సగర్వంగా చెప్పుకోగలుగుతాను. ఆ సీటు ఖచ్చితంగా ఇక్కడ సనాతన ధర్మం అని చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ గారి చేతిలో పెడితే ఒక అద్భుతమైనటువంటి సనాతన ధర్మం ఇక్కడ డెవలప్ అవుతుంది అనుకొని నేను ఖచ్చితంగా ఇక్కడికి ఇప్పుడు ఏదైతే గిడ్డి సత్యనారాయణ గారు ఏదైతే ఉన్నారో ఆయనకి సీట్ రావాలని చెప్పి ప్రయత్నించిన వాళ్ళు నేను కూడా ఒకళ్ళని. కానీ ఈరోజు ఒక పోరాటం అంటే అంతవరకు వెళ్ళకూడదు ఆ భగవంతుడి దయ వల్ల. ఒకవేళ వెళ్ళవలసి వస్తే మాత్రం మా సొంత పార్టీ అయినా సపోర్ట్ చేసిన వ్యక్తి అయినా ఆయనకు వ్యతిరేకంగా నిలబడి మరి రాముడే నాకు ముఖ్యం అని చెప్పి నేను మాట్లాడతాను. ఎందుకంటే ఈ విషయం ఆయనకి తెలిసే ఉంటుంది. ఆయన మనకి సపోర్ట్ చేసి ఖచ్చితంగా మన వినతి పత్రం ఏదైతే ఇప్పుడు గురువు గారు చదివారో దాన్ని ఆయన స్వీకరించి మనకు అనుకూలమైనటువంటి తీర్పు ఆయన నుంచి రావాలని చెప్పి మనందరం భక్తుల తరపున ఆ శ్రీరామచంద్రమూర్తి పాదాల చెంత ఈ వినతి పెట్టి మనం ఆయన కోరుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేను సుమారు 8 సంవత్సరాలుగా ఇవే పోరాటాల్లో ఉన్నానమ్మా. నాకు పోరాటాలు కొత్త కాదు. సుమారు 18 దేవాలయాల సమస్యలపై నేను పోరాడాను, విజయం కూడా సాధించాము. కాకపోతే ఈ పోరాటం అనేది ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందంటే, ఒక్కొక్కసారి మన దేవాలయం కోసం, మన ధర్మం కోసం పోరాడుతుంటే ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఏదో పని చేస్తున్నట్టుగా కూడా కొంతమంది ముద్ర వేసేటువంటి అవకాశం ఉంది. అందుకని ఒకటికి 2 సార్లు శ్రద్ధగా ఆలోచించి ఏదైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో, ఎమ్మెల్యే గారు ఉన్నారో, స్థానిక అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ వినయపూర్వకంగానే ఎన్ని వందల మంది, వేల మంది ఆశ వాళ్ళ కళ్ళ ముందు పెడుతున్నామే కానీ వాళ్ళకి వ్యతిరేకంగా చేయాలని మాత్రం కాదు. ఒకవేళ మన వినతిని పట్టించుకోకుండా ఏదో ముందుగా వెళ్దామని మాత్రం వెళ్తే మాత్రం ఖచ్చితంగా 1000 మంది, ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది అమ్మా. ఎందుకంటే ఇది పోరాటం కాదు, కేవలం పూజా కార్యక్రమం, చిన్న మీటింగ్ అని మాత్రమే వచ్చాము. నేనే వచ్చి 1000 మందితో ఇదే దేవాలయం లేదా గన్నవరం నడిబొడ్డున 1000 మందితో నిరాహార దీక్ష చేయడానికి కూడా నేను సిద్ధపడి ఉన్నాను. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదమ్మా. లోపలికి వెళ్ళి చూస్తే రామచంద్రమూర్తిని నిజంగా కళ్ళు మిరుమిట్లు వస్తున్నాయి. అంత అద్భుతమైనటువంటి రూపం. ఎన్నో విగ్రహాలు పెడుతూ ఉంటాం మనం, ఎన్నో మూర్తులు పూజిస్తూ ఉంటాం. ఎక్కడైతే పవిత్రత, నీతి, నిష్ఠ, గౌరవం, ప్రేమ అన్ని ఎక్కడైతే స్వామివారికి దక్కుతాయో అక్కడే ఆయన కలకల్లాడుతూ ఉంటాడు. అది అందరికీ విషయం తెలిసింది. ఈ దేవాలయంలో ఎంత పవిత్రత ఉంటే, ఎంతమంది మహిళా మూర్తుల యొక్క దండాలు మొక్కితే ఆయన ఈ రోజు అంత కలకల్లాడుతున్నాడు. ఒకసారి అర్థం చేసుకోండి అమ్మా. ఇలాంటి కొన్ని వేల మంది పూజించేటువంటి భగవంతుడు, 100 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి మన రామచంద్రమూర్తికి కనీసం ఒక యజ్ఞశాల లేదు. ఆయన కళ్యాణం జరుగుతుంటే ఎండలో భక్తులు నించుంటున్నారంటే ఇంతకంటే దారుణం ఉంటుందమ్మా? ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఒక దారుణ పొజిషన్ లో, ఎందుకంటే నేను చూశాను పూజారి గారు అలాగే మా లలిత కుమార్ గారు వీరందరూ చెప్తున్నారు, శ్రీరామాలయంలో ఏదో రామ కళ్యాణం జరుగుతుంటే శ్రీరామనవమి సందర్భంలో చుట్టుపక్కల 30 కిలోమీటర్ల దూరం నుంచి మహిళలు వృద్ధులు వస్తున్నారు ఆ రాముడు కళ్యాణం చూసి ఆయన ఒక ప్రసాదం తీసుకోవడం కోసం. అంత భక్తి శ్రద్ధలతో వస్తున్నటువంటి ఆ భక్తులకి కనీస వసతి, కనీసం కూర్చోవడానికి చిన్న మ్యాటేసి ఎండ తగలకుండా చిన్న పందిరి వేస్తే సరిపోద్దమ్మా. అంతకు మించి మనం కోరుకునేది ఏముంది? కానీ ఆ పనంతా ప్రభుత్వం చెయ్యకపోయినా, స్థానిక ఎమ్మెల్యే గారు పూనుకోకపోయినా ఒక పెద్దావిడ చేస్తుందండి. ప్రభుత్వం చేయవలసిన పని, దేవాలయ ఎండోమెంట్ చేయవలసిన పని ఒక పెద్దావిడ చేస్తుందమ్మా. పెద్దావిడ పెద్దావిడ ఎందుకంటున్నానంటే ఆవిడ పేరు చెప్పుకోవడానికి కూడా ఇష్టపడట్లేదంట. ఇంతవరకు ఈ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం ఆవిడే నడిపిస్తుంది, ఎన్నో ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ మరి అని గ్రామంలో ఉన్నటువంటి చాలా మందికి తెలియకుండా ఆవిడ చేస్తుందంట. మరి ఇంతకంటే ఇంకో గొప్ప విలువైన ప్రేమ ఉంటుందా రామచంద్ర మీద? చెప్పండి, రామచంద్రమూర్తి మీద.
ఇలాంటి అద్భుతమైనటువంటి మహిళామూర్తి ఇక్కడ ఉంది బట్టే ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. మీడియా సమక్షంలో మీడియా మిత్రులు రావడం జరిగింది, అలాగే మహిళా మిత్రులు రావడం జరిగింది. ఒక వ్యక్తి తలుసుకుంటే రామచంద్రమూర్తి తన వెనకుండి నడిపిస్తాడు అనడానికి ఆ మహిళే ఉదాహరణ. దయచేసి ఈ రోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అమ్మా, ఈ రోజు ఇలా మాట్లాడదామని నేనేం ప్రిపేర్ అయ్యి రాలేదు. కేవలం రామాలయాన్ని చూద్దాం, ఎలా ఉన్నారు రామచంద్రమూర్తిని అని చెప్పి మాత్రమే రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు నేను ఖచ్చితంగా చెప్పాలి. మొదటిగా ఈ పోరాటంలో మనం చేయవలసిన పని ఏంటంటే, కేవలం సోషల్ మీడియా ద్వారా అలాగే ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వానికి మనకున్నటువంటి సమస్యని ప్రజల గలంగా, ప్రజల యొక్క అభ్యర్థనగా కొన్ని వందల మందితో ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో అక్కడికి చేరుస్తాం సమస్య. రెండవది, ఒకవేళ అది పూర్తి కాకపోతే ఈ సమస్యని హిందుత్వం సమస్యగా, రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి హిందువులందరి సమస్యగా దీన్ని మార్చి ఇది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం రెండో స్టెప్ లో వెళ్ళబోతున్నాం. మూడో ప్రయత్నంగా అప్పటికీ కాకపోతే కనుక 1000 కరపత్రాలు, ఇది ఎవ్వరికి హెచ్చరించినట్లుగా కాదండి, కేవలం మా అభ్యర్థన మాత్రమే. 1,00,000 కరపత్రాలు కొట్టించి ఈ రామాలయంకి గన్నవరంలో ఉన్నటువంటి సమస్యని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా కరపత్రాలు ముద్రించి, నేను నాతో పాటు 100 మంది కృష్ణ ధర్మరక్షణ సైనికులు వస్తారు, అలాగే గ్రామ ప్రజలతో సుమారు 100 మందితో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఆ కరపత్రాన్ని చేరుస్తాం. చేర్చడమే కాకుండా ప్రజల మద్దతుతో తీసుకొస్తాం. ఏదైతే ఎమ్మెల్యే గారికి పడినటువంటి 95,000 ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ 95,000 మందిని గన్నవరం నడిబొడ్డుకి తీసుకొచ్చే బాధ్యత చేపడతాం. కొంతమంది ఫోన్ చేశారు, అన్న పోరాటం అంటే చెప్పండి వస్తున్నామని. లేదు లేదు, అంత పోరాటం ఇక్కడేం జరగట్లేదు. అక్కడ మహిళా మూర్తులు ఒక 2 సెంట్లలో స్వామివారికి సంబంధించినటువంటి ఒక కళ్యాణ వేదిక, శ్రీరామ కళ్యాణ వేదిక కట్టివ్వచ్చు కదమ్మా, బాగుంది కదమ్మా ప్లేస్. మనం ఎందుకు ఈ పాకల కింద మనం స్వాముల వారిని చేయవలసిన అవసరం ఉందా చెప్పండి? ప్రభుత్వం తలుసుకుంటే ఒక కళ్యాణ వేదిక నిర్మించవచ్చు. అలాగే మనందరికీ వసతి కోసం మంచిగా కుళాయి నీళ్లు, ఇలా కింద టైల్స్ అన్ని వేసి నీట్గా ఒక చిన్న యజ్ఞశాల నిర్మించవచ్చుగా. మనకి ఎందుకమ్మ ఈ బాధలు? ఎందుకు అంటున్నానంటే ఈ మాట, కేవలం హిందువుల దగ్గర 60 లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉందమ్మా. మీకు తెలుసా విషయం? కొంచెం పక్కకు రామ్మా. కేవలం హిందువుల దగ్గర 60 లక్షల కోట్ల రూపాయలు ఉంది మన భారతదేశంలో. అది ఎక్కడ ఉందంటే మన జోబులో కాదు, దేవాలయాల దగ్గర, ఎండోమెంట్ దేవాలయాల దగ్గర ఉన్నటువంటి దేవాలయాల దగ్గర 60 లక్షల కోట్లు ఉందమ్మా. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానానికే 1200 కోట్లు, 900 నుంచి 1200 కోట్లు ప్రతి సంవత్సరం ఆదాయం వస్తుంది. ఎక్కడి నుండి వస్తుందమ్మా? గాల్లోండి పడుతుందా? మన చేతుల్లోండి పెడుతున్నామా? మనమందరం వేసింది 10 పరకో, 5 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు, నిలువు దోపిడీయో ఏదో ఒక రకంగా స్వామివారికి వస్తున్నటువంటి ఆదాయం.
అలాగే అనంత పద్మనాభ స్వామి ఆలయం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, విజయవాడ అమ్మవారి దేవాలయం కావచ్చు, ఇంకేదైనా కాశీ లాంటి పుణ్యక్షేత్రాలు కావచ్చు, వీటన్నిటి దగ్గర బంగారం పుష్కలంగా ఉంది, స్థలాలు పుష్కలంగా ఉన్నాయి, డబ్బు పుష్కలంగా ఉంది. హిందువుల కింద ఎండోమెంట్ అంటే ఏంటంటే హిందువుల కింద పని వాళ్ళగా పెట్టుకున్న వాళ్ళే సుమారు 20,000 మంది ఉద్యోగులు ఉన్నారమ్మా మన కింద పనిచేసే వాళ్ళు. అంటే మనం ఇచ్చేటువంటి కానుకల ద్వారా దేవాలయం నడుస్తుంది. ఆ దేవాలయానికి వచ్చేటువంటి డబ్బు ద్వారా అక్కడ పని వాళ్ళు పనిచేస్తున్నారు. అంటే ఎవరు ఓనర్స్ మనకి? ఎవరమ్మా యజమానులు ఎవరు? ఈ 60 లక్షల కోట్లకి మనమే యజమానులు. 60 లక్షల కోట్లకి యజమానులైనటువంటి హిందువులకి 3 సెంట్లు స్థలం ఇవ్వలేకపోతే అది దారుణం అవుతుందా కాదా చెప్పండి అమ్మా? అవుతుందా కదమ్మా? రామాయణంలో రాముడు స్పష్టంగా చెప్పాడు వాలిని సంహరిస్తున్నప్పుడు, ఈ భరత భూమంతా నాదే, ఇక్ష్వాకు వంశం వారే దీన్ని పరిపాలిస్తున్నారు, వాళ్ళే దీనికి ఓనర్స్ అని బల్ల గుత్తి మరి రామాయణంలో చెప్పాడు. అంటే ఈ స్థలం ఆయనది కాకుండా పోతుందా చెప్పండమ్మా? గుడి ఒక్కటే అయింది కాదు, గుడి పక్కన స్థలం, నది, గన్నవరం, అవసరమైతే ఆంధ్రప్రదేశ్, దేశం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్థలం అంతా రామచంద్రమూర్తిదా కాదా చెప్పండి అమ్మా? ఇలాంటి అద్భుతమైనటువంటి కొన్ని కోట్ల చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తికి 3 సెంట్లు స్థలం ఇవ్వలేక దాంట్లో కూడా కకృతిపడి ఏదో ప్రభుత్వానికి సంబంధించి పెడతామంటే అది మన నోటు దగ్గర కూడు కొట్టడం కాదమ్మా, అది మన నోటు దగ్గర కూడు కింద పడేసినట్టే లెక్క. మనం తినకపోగా వాళ్ళు తినకపోగా రెండింటినీ కలిసి కింద పడేస్తే ఎంత పాపమో ఈ రోజు జరిగేటువంటి ఎలాంటి ఇక్కడ ఎంతమంది 1000 మంది 2000 మంది స్వామివారికి సంబంధించినటువంటి భక్తులు హాజరవుతున్నారు. వారి కోసం కేటాయించినటువంటి స్థలంలో వేరొకటి పెట్టడం అనేది అది మహాపాపంగా నేను భావిస్తున్నాను. అందుకనే వ్యక్తిగతంగా ఒకవేళ పోరాటం చేయవలసి వస్తే మాత్రం ఖచ్చితంగా దీనికి పోరాటానికి దిగడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే హిందూ సంఘాలు సిద్ధంగా ఉన్నాయి. దాంతో పాటు రాజకీయ పార్టీలు ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి రామ భక్తులందరూ దీని మీద సిద్ధంగా ఉన్నారు. నిజంగానే అవసరం వస్తే జన సైనికులు కూడా ఇక్కడ తిరుగుబాటు మొదలెట్టేటువంటి అవకాశం ఉందమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పెద్దల దగ్గరికి వెళ్ళాం, వచ్చేటప్పుడు 2-3 ఇళ్ళ దగ్గర
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వరసిద్ధి వినాయక స్వామికి, బాల గణపతికి, బాల గణపతికి, బాల గణపతికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యా, నేను యూపీ నుంచి అనంతపురం వరకు చూస్తున్నాను. నడి రోడ్డులో, నేషనల్ హైవేలో కూడా ఎన్నో దర్గాలు అక్కడ అలాగే ఉంటున్నాయి. అక్కడ ఎంత పవిత్రత వాళ్ళకి లేకపోయినా, కనీసం చెప్పకపోయినా, వాళ్ళ మీద పోరాటం చేయకపోయినా, ఆ ఒక్క రోడ్లు పైన ఉన్నటువంటి ఆ దర్గాలను కానీ వాటిని కానీ ఎక్కడా కూడా తరలించే ప్రయత్నం కూడా చేయట్లేదు. నేను విజయవాడ నుండి వచ్చాను. విజయవాడలో అమ్మవారి గుడి కిందే ఒక పెద్ద దర్గా ఉంటుంది. భక్తులకు ఇబ్బంది అవుతుంది. నవరాత్రుల సందర్భంలో కొన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నా, చిన్న కోళ్ళు పెట్టినట్టు చిన్న చిన్న దారుల్లోంటి పంపిస్తున్నా కూడా ఎక్కడా కూడా ఏ ప్రజలు కూడా ఇబ్బంది పెట్టకుండా అమ్మవారిని దర్శనం చేసుకుని వస్తున్నారు. కానీ రోడ్డుకి పక్కనుంది, ఎక్కడ చిన్న పాయ, నీటి పాయ పక్కనుంది, ఒక చెట్టు ఉంది. ఇక్కడ పెద్ద గుడి వసతి కూడా ఏమీ లేదు. కనీసం ఈ ఒక్క చిన్న విగ్రహాన్ని అయినా ఇక్కడ ఉంచండి అయ్యా, దయచేసి మాకు మొత్తం తీయకండి అయ్యా. ఇది చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు నేను చూస్తుంటే షాపులు ఏవో కూల్చారు, ఇక్కడంతా కనబడుతుంది. ఎంతో మంది రోడ్డు మీద పడ్డారని కూడా తెలుస్తుంది. కానీ ఇది ప్రస్తావన చేస్తే రాజకీయ ప్రస్తావన అవుతుంది. మీ యొక్క వ్యక్తిగతంగా మీరు చూసుకోవాల్సిన అభివృద్ధి పనులు మీరు చూడండి, దాని మీద ఏంటనేది కార్యాచరణ తర్వాత చూస్తాం. కానీ మా ఒక్క లంబోదర దృష్టికి మాత్రం వస్తే మాత్రం మేము దీని మీద ప్రతిఘటించడానికి, పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. దయచేసి ఈ విగ్రహం మాత్రం ఇక్కడే ఉంచండి. అందుకని మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పుర ప్రజల తరపున, రామభక్తుల తరపున, అలాగే వందల మంది మహిళా మూర్తుల తరపున, అలాగే హిందూ సమాజం తరపున మేము స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారికి వినయపూర్వకంగా ఇన్ని వందల మంది వేడుకుంటున్న విషయం ఏంటంటే అండి, ఏదైతే రామాలయానికి సంబంధించినటువంటి యజ్ఞ యాగాది కృతువులు, కళ్యాణ వేడుకలు నిర్వహిస్తున్నటువంటి ఆ కాస్త భూమిని దేవాలయానికి కేటాయించి అధికారికంగా ప్రభుత్వ ఖర్చులతో అవసరమైతే మీరు కొంత చొరవ చేసుకొని అక్కడ ఒక కళ్యాణ వేదిక, ఒక యజ్ఞశాల నిర్మించి దేవాలయానికి ఇవ్వవలసిందిగా యావన్ మంది హిందూ సమాజం నుంచి, పుర ప్రజల నుంచి, నియోజకవర్గ ప్రజల నుంచి, గన్నవరం మండల మహిళా మూర్తుల నుంచి వినయపూర్వకంగా వేడుకుంటున్నాం. దయచేసి ఈ విషయం మీ ఆఫీసుకు కూడా వస్తున్నాం. మీరు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాం. ఒకవేళ లేకపోతే ఖచ్చితంగా మీ ఆఫీస్కి వచ్చి మా చేతులతో మీ ఆఫీస్ దగ్గరే ఈ వినయం అనేది మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి దీన్ని సామరస్యంగా పరిష్కరిస్తారని, హిందూ మనోభావాల్ని కాపాడతారని, ఇది మరింత పెద్దది కాకుండా రాష్ట్రవ్యాప్తమైన సమస్య కాకుండా చూస్తారని, ఎందుకంటే మన రాష్ట్రానికంటూ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ఒక్క సమస్యను మళ్ళీ పెద్దది చేయకుండా చూస్తారని దయచేసి మిమ్మల్ని హిందూ సమాజం నుండి వేడుకుంటూ ఇట్లు కృష్ణ ధర్మరక్షణ హిందూ హక్కుల పోరాట సమితి. స్వస్తి.